చేసుకునేటటువంటి వాళ్ళు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళే సంపన్నులు కాదు. కాబట్టి ఈ ప్రభుత్వం కష్టజీవులకు అండగా ఉంటుంది, లేకపోతే ఈ ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని ఎన్నికల్లో చెప్పినారు. మరి ఇదేనా అండగా ఉండడం అంటే? పేదల కడుపు కొట్టడమేనా ఈరోజు అండగా ఉండడం అంటే? ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ అని రోడ్డు పడేయడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. ఈ ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంటుంది. ఈరోజు అధికారుల పరిస్థితి కూడా అట్లే ఉంది. దున్నపోతు తినిందంటే గాడిదకి గడ్డి అన్నట్లు ఈరోజు అర్జీ ఇచ్చినారంటే మీరే అర్జీ అండి, మేమే సస్పెన్షన్ లెటర్ ఆర్డర్ స్టార్ట్ చేస్తామనే స్థాయికి ఈరోజు అధికారులు అనేటటువంటిది పోతా ఉన్నారు. కాబట్టి ఈ అధికారులు కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా తొలగించినటువంటి శీలం దేవదాసుని వెంటనే సస్పెన్షన్ ఎత్తివేసి విధుల్లోకి తీసుకోవాలి. రాజకీయ వేధింపులను వెంటనే ఆపాలి. ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వాళ్ళు స్వేచ్ఛాయుతంగా సహజ పనులు కల్పించేలాగా, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు, వ్యవసాయ కూలీలకు పనులు కల్పించేలాగా, వీళ్ళు ఒక వాతావరణాన్ని కల్పించేలాగా ఉండాలనేటటువంటిది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మిత్రులారా.
సిఐటియు సిఐటియు సిఐటియు.
జిందాబాద్. జిందాబాద్. ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్, ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్, సిఐటియు, సిఐటియు, సిఐటియు.
వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
దేవదాస్ అక్రమ సస్పెన్షన్ ముసలమడుగు ఫీల్డ్ అసిస్టెంట్ దేవదాస్ అక్రమ సస్పెన్షన్, ముసలమడుగు ఫీల్డ్ అసిస్టెంట్ దేవదాస్ అక్రమ సస్పెన్షన్, ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ వేధింపులు ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ వేధింపులు ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ వేధింపులు సిఐటియు, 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 సిఐటియు.
ఎత్తివేయాలి. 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 ఆపాలి. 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 జిందాబాద్. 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 జిందాబాద్.
అక్రమ తొలగింపులు అక్రమ తొలగింపులు ఉద్యోగ భద్రత ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత.
ఆపాలి. ఆపాలి. కల్పించాలి. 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 కల్పించాలి.
సిఐటియు, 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 సిఐటియు.
జిందాబాద్. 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 జిందాబాద్.
దేవదాస్ అక్రమ సస్పెన్షన్ ముసలమడుగు ఫీల్డ్ అసిస్టెంట్ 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 దేవదాస్ అక్రమ సస్పెన్షన్.
ఎత్తివేయాలి. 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 ఎత్తివేయాలి.
సిఐటియు, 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 సిఐటియు.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్, ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్, ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్, ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
సిఐటియు, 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 సిఐటియు.
జిందాబాద్. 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 జిందాబాద్.
కానీ స్లోగన్స్ చేయండి.
ఎత్తివేయాలి అక్రమ సస్పెన్షన్ను, అక్రమ సస్పెన్షన్ను, అక్రమ సస్పెన్షన్ను విధుల్లోకి తీసుకోవాలి దేవదాసును, విధుల్లోకి తీసుకోవాలి దేవదాసును, దేవదాసును విధుల్లోకి
ఎత్తివేయాలి. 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 తీసుకోవాలి. తీసుకోవాలి.
తీసుకోవాలి.
దేవదాసును విధుల్లోకి, ఫీల్డ్ అసిస్టెంట్ దేవదాసును విధుల్లోకి, ఫీల్డ్ అసిస్టెంట్ దేవదాసును విధుల్లోకి.
తీసుకోవాలి. తీసుకోవాలి. తీసుకోవాలి.
సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు
జిందాబాద్ జిందాబాద్. ఆపాలి అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు. సిఐటియు, సిఐటియు, సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. ఫీల్డ్ అసిస్టెంట్ల అక్రమ తొలగింపులను, అక్రమ తొలగింపులను, అక్రమ తొలగింపులను. సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్.
అది ఫోటోది నేను వీడియో తీస్తాను. ఇది ఇప్పుడు ఈ సార్కి ఇచ్చేది.
ఏం కదలే, నువ్వు అన్ని మొత్తం మొత్తం చూసు.
ఇది వీడియో చూడు ఒకసారి. అయిపోయిందా?
చూడు నువ్వు అది ఏం కావాలి నీకు?
క్లోజ్ చేయి.
క్లోజ్ చేసి మళ్ళీ ఫ్రెష్ ఏంటి?